నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ చూద్దాం. ఆల్మట్టి డ్యామ్, ఆల్మట్టి అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. ఒకప్పుడు ఆల్మట్టి డ్యామ్ కర్ణాటకలో ఎత్తు పెంచుతున్నారనే ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ధర్నాలు అవన్నీ చాలా విషయాలు జరిగాయి. అవి బహుశా ఇప్పుడున్నటువంటి జనరేషన్కి తెలియకపోవచ్చు, కానీ పెద్దగా ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తులకు బాగా తెలుసు. అయితే ఆల్మట్టి డ్యామ్ ఎత్తు 5 మీటర్ల పెంపు, కర్ణాటక ప్రభుత్వం ఈ యొక్క డ్యామ్ని ఎత్తు పెంచాలి అనుకుంటున్నారు. దానివల్ల దిగువ ఉన్నటువంటి రాష్ట్రాలు మనకు కూడా నష్టమే. ఆల్మట్టి డ్యామ్ ఎత్తు 5 మీటర్ల పెంపు. ప్రస్తుతం డ్యామ్ ఎత్తు వచ్చేసి 519 మీటర్లు ఉంది. దాన్ని 526 మీటర్లకు పెంచేటట్టు ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ 5 మీటర్లు కానీ పెరిగితే ఆంధ్ర రాష్ట్రానికి కింద ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలకు నీటి సమస్యలు వచ్చేటట్టు, కొన్ని టెక్నికల్ సమస్యలతో పాటు నీటి సమస్యలు కూడా వచ్చేటట్టు ప్రమాదం ఉంటుంది. అయితే ఈ డ్యామ్ ఏదైతే 519 మీటర్ల ఎత్తుందో దాన్ని 5 మీటర్లు పెంచాలనే ఒక ఉద్దేశంతో 524 మీటర్లకు ఆల్మట్టి డ్యామ్ నిర్మాణం చేయాలని కర్ణాటక గవర్నమెంట్ అంటుంది. అయితే దాంతో 13.10 లక్షల ఎకరాలకు కొత్తగా సాగునీరు, ఎప్పుడైతే ఎత్తు పెరుగుతుందో ఆటోమేటిక్గా వాటర్ స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది. దాంతో 13.10 లక్షల ఎకరాలకు కొత్తగా సాగునీరు లక్షల కోట్లతో భారీ విస్తరణ ప్రణాళిక చేస్తున్నారంటే ఆ 5 మీటర్ల ఎత్తు పెంచడానికి కర్ణాటక గవర్నమెంట్ దానికి ప్రత్యేకంగా కొంత అమౌంట్ని కేటాయిస్తుంది. ఇది కానీ చేసినట్లయితే మరి కింద రాష్ట్రాలలో ఒప్పుకుంటారా లేదా, లేకపోతే ఏంటనేది చూడాలి. సో ఇది కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు నోటిఫై చేసి రిలీజ్ చేసినటువంటి స్టేట్మెంట్. దీని మీద కాదు చర్చ జరగాల్సింది. ఆల్మట్టి డ్యామ్ మీద ఇప్పుడు ఉన్నటువంటి డిబేట్స్ కానీ లేకపోతే న్యూస్లో కానీ దీని మీద ఒక చర్చ జరగాలి. ఎందుకంటే మంచిదా చెడుదా, పెంచితే ఏంటి, పెంచకపోతే ఏంటి, పెంచడం వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది మీద ఏ న్యూస్ ఛానల్ అయినా సరే డిబేట్లు పెడితే బాగుండని చెప్పి నా అభిప్రాయం. Thank you.